ప్రతిరోజు 1,70,00,000 వ్యూస్తో తెలుగు వాళ్ళున్న ప్రతి చోటికి దూసుకుపోతున్న Aadhan నెట్వర్క్లో మీ బ్రాండ్స్ని, మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి నంబర్కి కేవలం వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ మాత్రమే పెట్టండి. నేనే స్వయంగా నా వీడియోలని మీకు పంపిస్తాను. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే, ఎలాంటి కాల్స్ అనుమతించబడవు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. ఒక ఇంట్రెస్టింగ్ అంశంతో, ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ తోటి ఈ వీడియో స్టార్ట్ చేసేటటువంటి ప్రయత్నం నేను చేస్తున్నాను. ఈరోజు నా ప్రశ్నని నేను మొదటిగానే అడిగేస్తున్నాను. ఏంటంటే ఈరోజు ప్రశ్న, పవన్ ఢిల్లీ పర్యటన యొక్క ఆంతర్యం ఏమిటి? క్లుప్తంగా అడిగేశానన్నమాట. దీనికి సంబంధించి మీ మనసులో అనేక అంశాలు ఉండొచ్చు, అనేక అనుమానాలు ఉండొచ్చు, అనేక విషయాలు తెలుసుకోవడం ఉండొచ్చు. కానీ నేను మాత్రం ముచ్చటగా ఒక 3 పాయింట్లని ఆప్షన్స్ రూపంలో ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఒకసారి వాటిని కూడా చూసేయండి మీరు. ఆప్షన్ ఏ, రాష్ట్ర సమస్యల గురించి మాట్లాడటం కోసం. ఆప్షన్ బి, రాజకీయ అంశాలు చర్చ కోసం. Option C, Jagan Adani issue గురించి. ఈ మూడిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నాకు నిక్కచ్చిగా కుండబద్దలు కొట్టినట్టుగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. సో ప్రజాభిప్రాయం కోసమే ఈ ప్రశ్నని, ఈ ఆన్సర్స్ని కూడా ఇస్తున్నాను. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నేను చెప్పినటువంటి ప్రశ్నలో పవన్ కళ్యాణ్ ఇష్యూ ఈరోజు నా స్టోరీలో కూడా ప్రధానంగా రాబోతోంది. అసలు మొట్టమొదటిగా మనం ఎక్కడ మొదలు పెట్టుకోవాలంటే నిన్నటి స్టోరీ దగ్గర నుంచి మొదలెడితే మొత్తం కథ అర్థమైపోతుంది. నిన్నేం చెప్పాను నేను? డిసెంబర్ 12 అంటే మొదటి 6 నెలల డెడ్ లైన్ దగ్గరకు వచ్చేస్తోంది. మీరు వేసుకున్న ప్రణాళిక ప్రకారం కొన్ని కీలకమైన అరెస్టులు, కొన్ని ముఖ్యమైనటువంటి సంఘటనలు, సన్నివేశాలు ఏమి ఇంతవరకు జరగలేదు. ఏదో అడపా దడపా తప్ప. డెడ్ లైన్ ముంచుకొస్తోంది. ఏం చేయబోతున్నారు? ఎందుకంత సాగదెత్త? అసలు జరుగుతాయా లేదా? కొన్నైనా అవుతాయా లేదా అని చెప్పేసి నిన్న ఒక ప్రశ్న సంధిస్తూ కొంత మేలుకొలుపులాగా ఒక వీడియో చేసే ప్రయత్నం చేశాను. అలా చేశానో లేదో ఈరోజు ముఖ్యమైనటువంటి 3 అప్డేట్స్ అయితే వచ్చి కూర్చున్నాయి. పర్లేదు, ఏదో అంటారు కదా, కదిలింది కరుణ రథం అన్నట్టుగా ప్రభుత్వ యంత్రాంగం వ్యవస్థ కూడా కదిలింది అనేటటువంటి విధంగా అయితే కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఈరోజు నేను ప్రధానంగా దాని గురించే చర్చించబోతున్నాను. కదలికే కాదు, ఏకంగా కోత మొదలైంది అని చెప్పడానికి ముఖ్యమైన ఉదాహరణగా చెప్పుకోవచ్చు తాజాగా జరిగినటువంటి Vijay Paul arrest. ఎస్, పాపాల పాల్ని అరెస్టు చేసేశారు. ఆఖరి అస్త్రం కూడా ప్రయోగించిన తర్వాత ఇక విధిలేని పరిస్థితుల్లో, ఇక గత్యంతరం లేని పరిస్థితుల్లో ఈరోజు ప్రకాశం ఎస్పీ ముందు విచారణకు హాజరైనటువంటి Vijay Paul మరి ముందే అనుకున్నాడో లేదో తెలియదు, ముందే ప్రిపేర్ అయ్యాడో లేదో తెలియదు, కానీ మొత్తానికైతే అరెస్టును ఊహించాడో లేదో తెలియకపోయినా సరే అరెస్టు జరుగుతుంది, జరగటం ఖాయమని చెప్పేసి అందరూ ఒక నిర్ణయానికి వచ్చేశారు. అనుకున్నట్లుగానే సాయంత్రం 6 గంటల పైచిలుకు సమయం వరకు విచారణ చేసిన తర్వాత అప్పటికే ఒక పక్క రిమాండ్ రిపోర్ట్ను కూడా సిద్ధం చేస్తున్నటువంటి పోలీస్ అధికారులు మొత్తానికైతే అదుపులోకి తీసుకున్నారు. ఎస్, ఎందుకు Vijay Paul అరెస్టు గురించి ఇంతగా ప్రస్తావించాల్సి వస్తోందంటే మామూలు చరిత్ర కాదు, ఘన చరిత్ర. ఈ పాపాల పాల్ గురించి ఒక్కసారి మనం మాట్లాడుకోవాలంటే కస్టోడియల్ టార్చర్కు పెట్టింది పేరు. నిన్నే నా ఇంటర్వ్యూలో బబ్బూరి వెంగళరావు కూడా ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెలియజేశారు. అసలు ఇతను లోపలికి వచ్చిన దగ్గర నుంచి మామూలు బూతులు లంకించుకోడట, ఇతని బూతులకే అవతల వ్యక్తి సగం చచ్చిపోతాడట. అది రఘురామకృష్ణరాజా, బొబ్బూరి వెంగళరావు లాంటి సాధారణ కార్యకర్తలు అనేది అనవసరం. ఎవరినైనా సరే తిట్లతో తిట్ల దండకంతో లంఘించి వాడేం పీకుతాడు, వీడేం చేస్తాడు, వాడేం చేస్తాడు, వీడేం చేస్తాడు అంటూ కూడా మానసికంగా హింసించి దారుణంగా హింసిస్తాడట. ఒంటి మీద నూలు పోగు కూడా లేకుండా చేసి టార్చర్ చేయటంలో స్పెషలిస్ట్ అట. సూదులు తీసుకొని ఏదో గోడలో పొడవటం అంటారే పాతకాలం రోజుల్లో, అలాంటి పద్ధతులు ఇప్పుడు ఉపయోగిస్తే జడ్జి ముందు దొరికిపోతారు కాబట్టి దాని బదులు ఈ ముని వేళ్లకి కరెంటు పెట్టి అదే రకమైనటువంటి ఫీలింగ్ని కలిగించటం, కొట్టిన చోట కొట్టకుండా కొట్టటం, ఎన్ని దెబ్బలు కొట్టినా కానీ బయటకు కనిపించకుండా టార్చర్ చేయడంలో స్పెషలిస్ట్ అయినటువంటి వ్యక్తి Vijay Paul అని చెప్తున్నారు. సో మొత్తానికి అరెస్ట్ అయితే జరిగిపోయింది. విచారణకు రాగానే ఈరోజు లోపలేయటం ఖాయమనుకున్నారు, అన్నంత పని చేసేశారు. ముఖ్యంగా ఇతని బెయిల్ పిటిషన్ సందర్భంగా సుప్రీంకోర్టులో కూడా అభిషేక్ మను సింఘ్వి లాంటి పెద్ద పెద్ద లాయర్, ఇది గంటకు లక్షల్లో వసూలు చేస్తారే అలాంటి లాయర్ని తెచ్చుకుని మరి ఈరోజు వాదించుకున్నాడు అంటే దాని వెనకున్నటువంటి అండా దండా ఎవరు, ఎవరు సప్లై చేశారు, ఏంటా కథ. సాధారణ పోలీసు ఉద్యోగిగా పనిచేసి రిటైర్ అనేటువంటి వ్యక్తికి గంటకు లక్షల్లో జీతం తీసుకునేటటువంటి, ఫీజు తీసుకునేటటువంటి అభిషేక్ మను సింఘ్వి లాంటి వాళ్ళు వచ్చి వాదిస్తున్నారంటే మరి దాని వెనక ఎవరున్నారో కూడా అర్థం చేసుకోవచ్చు. సో మొత్తానికి ఒక పాపాల భైరవుడైతే లోపలికి వెళ్ళిపోయాడు. కదలిక వచ్చింది, కోత మొదలైందనేటువంటి అంశం అయితే తెలుస్తోంది. బహుశా రఘురామకృష్ణరాజు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండొచ్చు, ప్రస్తుతం ఆయన ఢిల్లీలో ఉన్నట్టుగైతే తెలుస్తోంది. ఇక రెండో అంశం చూసినట్లయితే చాలా ముఖ్యమైనది, అదానీ జగన్ ముడుపుల అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టిందట. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఢిల్లీలో సాక్షాత్తు పవన్ కళ్యాణ్ కూడా చెప్పకనే చెప్పేశారు, నేను దీని గురించి ముఖ్యమంత్రితో కూడా మాట్లాడుతున్నాను, మాట్లాడిన తర్వాత మేమందరం చర్చించుకుని ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రెస్ ముందు పూర్తి వివరాలు చెప్పకుండా అలానే పూర్తిగా దాటవేయకుండా కొంత హింట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. సరే, జల్ జీవన్ మిషన్ కోసం అని చెప్పేసి, పంచాయతీరాజ్కు సంబంధించిన ఇతర ప్రాజెక్టుల కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చెప్తున్నా కానివ్వండి, అంతర్గతంగా ఈ అంశం అదానీ జగన్ మధ్య ముడుపుల వ్యవహారం, ఈ పీపీఏల ఒప్పందాలు, వీటి గురించి మాట్లాడేందుకు కూడా ఆయన ప్రత్యేకించి ఢిల్లీ వెళ్ళినట్టుగైతే తెలుస్తోంది. పిల్లి మెడలో ఎవరో ఒకళ్ళ గంట కట్టాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా మొత్తానికి, ఎందుకంటే ఆల్రెడీ పార్లమెంట్లో రచ్చ అవుతోంది, మీరు జాయింట్ కమిషన్ వేయాల్సిందే, జాయింట్ పార్లమెంటరీ కమిషన్ వేయాల్సిందే, ఖచ్చితంగా దీని మీద నిగ్గు తేల్చాల్సిందని చెప్పేసి ఒక పక్క కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ఎత్తుకుంటున్నాయి. మరి రాష్ట్రం తరపు నుంచి మాట్లాడకపోతే బాగోదు, పైగా మీరు మీరు ఒకటైపోయారని చెప్పేసి అనేక రకాల ఆరోపణలు కూడా వస్తాయి. ఆల్రెడీ పౌర సమాజం నుంచి కూడా ఒత్తిడి పెరుగుతోంది. మరో పక్క మిగిలిన పక్షాలు కూడా సిబిఐని ఎంక్వైరీ వేయించాలి, ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఒత్తిడి తెస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద ఏ రకంగా పెడితే బాగుంటుంది అనే దాని మీద కసరత్తు అయితే చేస్తుందట. దానికి తోడు మొన్న నా ఇంటర్వ్యూలో నల్లమోతు చక్రవర్తి గారు చాలా క్లియర్గా చెప్పారు, నేను అవసరమైతే హైకోర్టుకు వెళ్ళి పిల్లేస్తానని చెప్పేసి. మరి దానికి పూర్వరంగం ఏంటో తెలియదు కానీ మొత్తానికి ఆయన స్వయంగా ఈరోజు ఏసీబీ కంప్లైంట్ చేశారు. ఈ అదానీ జగన్మోహన్ రెడ్డి ముడుపుల వ్యవహారం మీద ఆయనే స్వయంగా వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో ఏసీబీ అధికారులకు కంప్లైంట్ కూడా ఇచ్చేశారు. అంటే అఫీషియల్గా ఒక కంప్లైంట్ అయితే ఇప్పుడు ఈ అంశం మీద రిజిస్టర్ అయ్యుంది. గత ప్రభుత్వం కాదు, ఏ కంప్లైంట్ వచ్చినా సరే మేము తీసుకోని చెప్పేసి బుట్ట దాఖలు చేయడానికి ఖచ్చితంగా వీళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మూవ్ అయిందంటే, రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యలకు ఉపక్రమించిందంటే ఇది ఏసీబీ త్రూ లేదంటే అవతల నుంచి సిబిఐ త్రూ ఏదో రకంగా కదలిక రావటం అయితే ఖాయం. పవన్ కళ్యాణ్ ఢిల్లీలో మిగిలిన అంశాలతో పాటుగా దీన్ని కూడా ప్రస్తావించబోతున్నారట, కదలిక తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయబోతున్నారనేది అనఫీషియల్ సమాచారం, ఆఫ్ the రికార్డుగా తెలుస్తున్నటువంటి అంశం. రాష్ట్ర ప్రభుత్వం కూడా తప్పదు, మనం ముందడుగు వేయాల్సిందే, ఒత్తిడి పెరుగుతోంది కాబట్టి ఇక ఇంతకు మించి దీన్ని సాగదీయటం అనవసరం, ఏదో ఒక నిర్ణయం తీసుకుందాం అనే రకంగా అయితే ఆలోచన చేస్తోందట. మరి ఏసీబీ నుంచి తీసుకొస్తారా, సిబిఐ నుంచి తీసుకొస్తారా, ఏదో రకంగా ఏ రూపంలో తీసుకొస్తారనేది అయితే ప్రస్తుతానికి క్లారిటీ లేదు కానివ్వండి. పవన్ కళ్యాణ్ అయితే చెప్పకనే చెప్పారు, ముఖ్యమంత్రితో మాట్లాడి ఒక కీలక నిర్ణయం తీసుకుంటాం అని చెప్పేసి. సో దాని వెనక మనకు చాలా అర్థాలు గోచరిస్తాయి, మనం అనేక అంశాలు కూడా ప్రస్తావించుకోవచ్చు అనమాట. సో కదలిక రాబోతోంది అనేది కూడా తాజాగా తెలుస్తున్నటువంటి అప్డేట్. ఇక ముచ్చటగా మూడో వ్యవహారం ఏంటంటే, ఇప్పటి వరకు అలా మూలన పెట్టి అటక మీద దాచిపెట్టినటువంటి tirumala laddu కల్తీ వ్యవహారం కూడా ఊపందుకుంది. ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులను ఇవ్వటం జరిగింది. సిబిఐ నుంచి ఇద్దరు వచ్చారు, ఎఫ్ఎస్ఐ నుంచి ఒకళ్ళు వచ్చారు. మొత్తంగా ఒక సిట్ కాన్స్టిట్యూట్ అయింది. తిరుమలలోనే వాళ్ళ కోసం తాత్కాలికంగా ఒక కార్యాలయాన్ని కూడా ఇచ్చేశారు. గత 2-3 రోజుల నుంచి వాళ్ళు తిరుమలలోనూ ఆ పోర్టు దగ్గర, అదేవిధంగా వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ వాటిలో కూడా పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహిస్తున్నారు. ముఖ్యమైన పత్రాలను, ముఖ్యమైన అంశాలను కూపీ లాగినట్టుగా అయితే సమాచారం అయితే అందుతోంది. ఇప్పటివరకు మనం ఏఆర్ డైరీ, ఏఆర్ డైరీ అనుకున్నాం కానివ్వండి, ఏఆర్ డైరీ కూడా సప్లై చేసేది వైష్ణవి డైరీ అని, వైష్ణవి డైరీ కూడా ముందుగా వెళ్ళి ఏఆర్ డైరీ కన్నా ముందుగా వెళ్ళి అక్కడ ప్రధానంగా సోదాలు నిర్వహించారని, ముఖ్యమైన విషయాలు రాబట్టారని అయితే తాజాగా అందుతున్నటువంటి అప్డేట్ అన్నమాట.
అసలు ఈ డైరీలు వేటికి తిరుమల తిరుపతి దేవస్థానానికి నెయ్యి సప్లై చేయగలిగినటువంటి సామర్థ్యం లేదని, ఏఆర్ డైరీ వాడు వైష్ణవి డైరీకి ఇస్తే వైష్ణవి డైరీ వాడు ఇంకో 4 డైరీలు బయట నుంచి కాంట్రాక్ట్ ఇచ్చుకొని వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చుకొని మొత్తానికి వీళ్ళందరూ కలిసి సరఫరా చేస్తున్నారట. అయితే ఇక్కడ ప్రధానంగా తేలాల్సింది ఏంటంటే, బయట రేట్లు మండిపోతున్నా, నెత్తి పగలగొట్టేటటువంటి స్థాయిలో తారాస్థాయికి వెళ్ళిపోతున్నా సరే వీళ్ళు మాత్రం చాలా సింపుల్గా 319 రూపాయలకి ఎంతమంది లింక్ అయి ఉన్నా సరే ఏఆర్ డైరీ వాడు వైష్ణవి డైరీకి ఇచ్చి, వైష్ణవి డైరీ వాడు బయట 4-5 డైరీల నుంచి సేకరించి వీళ్ళందరి దగ్గర నుంచి తీసుకొచ్చి తిరుమల తిరుపతి దేవస్థానానికి అప్పగిస్తున్నారంటే, అయినా సరే 319 రూపాయలకి 320 రూపాయలకి ఎలా ఇస్తున్నారు? ఏ కల్తీ జరగకపోతే దీని వెనుకున్నటువంటి మాయ ఏంటి, మతలబేంటి అనేది కూపీలాగే ప్రయత్నం చేస్తున్నారట. సో దొరికిపోయారు. ఎక్కడ అడల్ట్రేషన్ జరిగింది, ఎవరు చేశారు, కావాలని చేశారా లేదంటే మరొక రకమైన జరిగింది అనేది అయితే మొత్తానికి ప్రస్తుతం సిట్ అయితే తేల్చాలి. వాళ్ళ కదలిక చూస్తున్నా సరే ఖచ్చితంగా ఈ మధ్యకాలంలో ఒక నెల రోజుల నుంచి స్తబ్దుగా ఉన్నది కాస్త ఒకేసారి లేచి పరిగెడుతున్నటువంటి రీతిలో కొంత వేగంగా అయితే సిట్టు కూడా తన పనిని మొదలుపెట్టింది. ఏదో కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు అనేటటువంటి చందంగా ఇప్పుడు ఒక్కొక్కటి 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 పౌర సమాజం నుంచి ఒత్తిడి కానివ్వండి, లేదంటే అన్ని వైపుల నుంచి వస్తున్నటువంటి అసంతృప్తులు కానివ్వండి, మొత్తానికి ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం పట్టాలెక్కుతోంది. కొన్ని అయితే కొంత వేగంగా పరిగెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వీటితో పాటుగా వర్రా రవీందర్ రెడ్డి వంటి వాళ్ళ మీద వరుస పెట్టి కేసులు నమోదవటం, రామ్ గోపాల్ వర్మ వంటి వాళ్ళు గోడ దూకి బయటికి పారిపోయి ఎక్కడున్నారో తెలియకుండా దాక్కున్నటువంటి పరిస్థితి, ఇవన్నీ చూస్తుంటే కదలిక వచ్చింది అనేటటువంటి అంశం అయితే తెలుస్తోంది. ఇక్కడ పౌర సమాజం కోరుకుంటుంది కూడా ఒక్కటే, కదలిక రావటం సంగతి సరే, ఈ వేగం ఇలాగే కంటిన్యూ అవ్వాలి, మిగిలిన విషయాల్లో కూడా ఇంతే వేగంగా స్పందించాలి, మీరు నాంచుతూ కూర్చోవద్దు అనే స్పష్టమైన సందేశాన్ని అయితే ఇస్తున్నారు. మీరు అభివృద్ధి చేస్తారు, అందుట్లో డౌట్ లేదు. అభివృద్ధి ఒక రోజులో అయిపోయేది కాదు కాబట్టి అందుట్లో మనం బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. దశల వారీగా జరగాల్సిన అభివృద్ధి జరుగుతూనే ఉంటుంది. కానీ ఇవన్నీ సెటరైట్ చేయకుండా కేవలం అభివృద్ధి మాత్రమే మా ఎజెండా అంటే మనకే రేపటి రోజున ఇబ్బంది. ఈరోజు ఈ విష బీజాలే మహావృక్షాలుగా మారిపోతాయి ఇగ్నోర్ చేస్తే. కాబట్టి ముందుగానే వేళ్ల నుంచి వాటిని పీకేయాలనేటటువంటి సంకేతాన్ని, సందేశాన్ని అయితే ప్రధానంగా ఇస్తున్నారు. సో నేను చెప్పినటువంటి అంశాలు ఈరోజు దాదాపుగా vijay Paul అరెస్టు ఖాయమనేటువంటి అంశం కానివ్వండి, అదాని జగన్మోహన్ రెడ్డి ముడుపుల వ్యవహారంలో సిబిఐలో కంప్లైంట్ నమోదు కావటం, రాష్ట్ర ప్రభుత్వం కూడా చర్యల దిశగా అడుగులు వేయటానికి సుముఖత వ్యక్తం చేయటం, పవన్ కళ్యాణ్ వంటి వాళ్ళు ఢిల్లీ వెళ్ళి మరీ దీని మీద ఒక కదలిక తీసుకురావటం, అదేవిధంగా ఇన్ని రోజులు మూలన పడిపోయిందనుకుంటున్నటువంటి తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం కూడా ఇప్పుడు కొంత వేగం పుంజుకోవటం చూస్తుంటే కదలిక వచ్చింది, ఈ కదలిక ఇలాగే కొనసాగాలి అనే భావన అయితే వ్యక్తమవుతుంది. మరి ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమంటారో కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి మన ఛానల్ని. నమస్తే.